నోట్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. క్లాప్స్.
టమటకాయ పచ్చిమిరపకాయ ఉండేది. వెళ్తూ వెళ్తూ ఉన్నాయి. ఒక బాల్ పిల్లోడు వచ్చి బాల్ తీసుకొని కాలుతో తన్నాడు. అది పచ్చిమిరపకాయ తప్పించుకొని టమటకాయకి పడింది. టమటకాయ ఏ- చచ్చిపోయిందని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాయి. నదిలో స్నానం చేయడానికి వెళ్ళాయి. పచ్చిమిర్చి బాగుందని తీసుకొని వడ వేశారు. అది పచ్చిమిరపకాయ చనిపోయిందని ఏడుస్తూ ఉల్లిగడ్డ ఒకటే వెళ్తూ ఉంది. వెళ్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నావని దేవుడు ప్రస- ప్రసన్నమయ్యాడు. దేవుడా దేవుడా, టమటకాయ చచ్చిపోయినప్పుడు నేను పచ్చిమిర్చి ఉన్నాము, పచ్చిమిరపకాయ చచ్చిపోయినప్పుడు నేను ఒక్కటే ఉన్నాము, నేను చచ్చిపోయినప్పుడు ఎవరు ఏడుస్తారు దేవుడా అని అడిగింది. నువ్వు చచ్చిపోయినప్పుడు నిన్ను కోసే వాళ్ళందరూ ఏడుస్తారు ఉల్- ఉల్లిగడ్డ అని చెప్పి. ఎలా దేవుడా అని అడిగింది. ఎలా అంటే నువ్వు చాలా మంటగా ఉంటావు కాబట్టి అందరూ ఏడుస్తారు అని చెప్పి.
ఈ కథ చెప్పినందుకు ఈ కథ చెప్పినందుకు ఈ బాబు నోట్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. క్లాప్స్. అర్థమైందా మీకు? అంటే మనం ఉల్లిగడ్డ కోసాం కదా, కోసినప్పుడు ఏడుపు వస్తుంది కదా, ఎందుకు ఏడుపు వస్తుంది అనడానికి ఆ పాప ఆ కథ రూపంలో చెప్పినాడు. అందువల్లే ఉల్లిగడ్డ కోసిన ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తారు, కన్ను నీళ్ళు వస్తున్నాయి.
ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరగా పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, Mohan UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, Mohan UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.